ఫీలింగ్ అంటే ఇప్పుడు ఉదయ్ ట్యాంకు బండ్ మీద అమ్మాయిని చూస్తే ఫీలింగ్, దగ్గరికి వెళ్ళి ముద్దు పెడితే ఫీలింగ్, అంతే కదా, ఆ కోరిక తీరింది కదా. అట్లనే ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే temporary, that is called feel, not heal. Heal అంటే నయం అవటం. సో అట్లా మూడు నాలుగో నెల కూడా మళ్ళీ ఇంకొక టెన్ థౌజండ్ తీసుకుంది. బాగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వీక్గా ఉంది కదా. ఆరవ నెలకి వాళ్ళ అందరూ వచ్చి కాళ్ళు పట్టుకున్నారు. కాళ్ళు ఇప్పటికి ఇప్పుడు మ్యారేజ్ మళ్ళా చేసుకునే స్టేజ్కి ఆ పాప వచ్చింది. ఆల్రెడీ డైవర్స్ అయింది కదా, స్టేజ్కి వచ్చేసింది. కారు తీసుకొని డ్రైవింగ్ నేర్చుకొని వెనక మన ప్రోడక్ట్స్ పెట్టుకొని కనీసం నెలకి వన్ ల్యాక్ సంపాదిస్తుంది. బుక్కులో ఏముందో తెలియాలంటే చదవాలి, లవ్లో ఏముందో తెలియాలంటే పడాలి, ప్రోడక్ట్లో ఏముందో తెలియాలంటే
పడాలి.
వాడాలి.
పట్టాలి. లవ్లో ఏముందో తెలియాలంటే
లవ్లో
పడకపోతే వాడు లవ్ చేశాడు, వీడు లవ్ చేశాడు అని ఉత్త చూపులు అనుకుంటే లాభమే ఉంది.
అంతే. లడ్డు తీయగా ఉందని తిన్నవాడు చెప్పినాడు. మనం తీయగా ఉందంటే ఎట్లా తినాలి.
మీరు మీరు కొంచెం సంధిస్తే దూరతారు. That is చాలా వెరీ గుడ్. ఈయన ఈయన నాకు రెండు లేస్తున్నాయి పైకి. మీరు ఆయన సూపర్ సార్. ఒక వైట్ డిశ్చార్జ్ని చిన్న విషయం కదా అని నెగ్లెక్ట్ చేస్తే ప్రాణం మీదకి వస్తుంది. అందుకే నా మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? లక్షణము కనపడినప్పుడు లక్షణము కనపడినప్పుడు లక్షణము కనపడినప్పుడు జాగ్రత్త తీసుకుంటే లక్షణంగా ఉంటారు. అదే వైట్ డిశ్చార్జ్ స్టార్టింగ్లో ఆ అమ్మాయికి తెలిస్తే ఎంటెక్ పూర్తయ్యేది కదా, మంచి జాబులో ఉండేది, తర్వాత ఎవరినో ఒకరిని చేసుకునేది. ఈ గొట్టంగాన్ని చేసుకొని డైవర్స్ ఎందుకు, అంతే కదా. సో చిన్న వైట్ డిశ్చార్జ్ ప్రతి వాళ్ళకి వైట్ డిశ్చార్జ్ దారంలాగా స్టార్ట్ అవుద్ది. నెగ్లెక్ట్ చేస్తే, శుభ్రత లేకపోతే, అన్నెసరీ సెక్స్ చేస్తే, సరిగా ఫుడ్ సరిగా తీసుకోకపోతే, సో అశుభ్రత ఉంటే, నెగ్లెక్ట్ చేస్తే ఆ తెల్ల బట్ట తెల్ల బట్ట వ్యాధిగా మారుతుంది. తెల్ల బట్ట మామూలే, తెల్ల బట్ట వ్యాధినే లుకోరియా అంటారు. తెల్ల బట్ట వ్యాధిగా మారింది. తెల్ల బట్ట అనే లక్షణం తెల్ల బట్ట వ్యాధిగా మారింది. లక్షణం కనబడినప్పుడు జాగ్రత్త తీసుకుంటే లక్షణంగా ఉంటారు, అజాగ్రత్త తీసుకుంటే అనారోగ్యంగా ఉంటారు.
కిడ్నీ బాగలేదు, పెయిన్ వస్తుంది, బ్లడ్ యూరిన్లో బ్లడ్ వస్తుంది, ఇంకేదో ప్రాబ్లంగా ఉంది, నొప్పి వస్తుంది, ఎక్కువసేపు నిలబడలేవు, కిడ్నీ ప్రాబ్లం, స్వెల్లింగ్ వచ్చింది. వాడు నడిచేటప్పుడే నేను చెప్తాను, you are a kidney problem. ఇక నేను నాడి చూడక్కర్లేదు, దాదాపుగా చూసే చెప్తాను. వాళ్ళ నన్ను తాకలేదు, నా రిపోర్ట్ చూడలేదు అంటారు కాబట్టి చూస్తాను. దాదాపుగా పదిహేడు ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో వాళ్ళని చూసే చెప్పొచ్చు. కళ్ళు చూసి చెప్పొచ్చు, నాలుగు చూసి చెప్పొచ్చు, గోల్డ్ చూసి చెప్తాను, స్కిన్ చూసి చెప్పేస్తాను. వాళ్ళు వచ్చేటప్పుడే అన్నీ గమనిస్తాను, హెయిర్ చూసి చెప్తాను. మీకు అలవాటు అవుతుంది. నాలుగైదు మీటింగులు నా మీటింగులు వినండి, తర్వాత మీరు డాక్టర్కే డాక్టర్, డాక్టర్కే డాక్టర్. మీరు వేరే వాళ్ళకి ఎందుకండి, మీ ఇంట్లో వాళ్ళకే నయం చేసుకోండి చాలదా? తర్వాత సంగతి తర్వాత. మీ ఇంట్లో వాళ్ళకి నయం చేయండి, అదే మామూలు. Kidneys, kidneys very very important. కిడ్నీస్ని కాపాడుకోండి, కిడ్నీస్ని కాపాడుకోండి. యూరిన్ ఎలా వస్తుందో చూసుకోండి, క్రియాటిన్ని గమనించండి. మీరు అసలు ఎక్కువసేపు నిలబడగలుగుతున్నారు చూడండి, వాకింగ్ చేసి చూడండి. మీరు కనీసం ఇరవై నిమిషాలు గంట కూడా నిలబడలేరు అంటే your kidneys under under construction, under damage, under damage. It's most important, most important. Kidneys. మీరు ఈ ప్రోడక్ట్ మీరు వాడచ్చు, అలోవెరా వీట్ గ్రాస్ వాడచ్చు, ప్రొమేగా వాడచ్చు, పంచతులసి వాడచ్చు, క్లీన్ చేసుకోండి. అండ్ this is ఆ వైట్ డిశ్చార్జ్కి సంబంధించిన తెల్లబట్ట వ్యాధి, వైట్ డిశ్చార్జ్ ఆడవాళ్ళకి ప్రోషి. This is ప్రోషి. రాత్రి భోజనానికి ముందు thirty M L with thirty with hundred M L వాటర్లో తీసుకోండి. వైట్ డిశ్చార్జ్ అయితేనే వాడాలా? డై వైట్ డిశ్చార్జ్ అయితేనే వాడాలా? నో. పీరియడ్స్ రాకపోతేనే వాడాలా? నో. ఎక్కువ బ్లీడింగ్ అవుతుంటేనే వాడాలా? నో. ముందు జాగ్రత్తగా వాడండి, ముందు జాగ్రత్తగా వాడండి. వచ్చిన తర్వాత వచ్చిన తర్వాత కోట్లు నోట్లు సార్, రాకముందు వాడండి. రాకముందు వందల్లో. పక్షవాతం వచ్చి ఒక చెయ్యి కాలు పడిపోతే ఎన్ని కోట్లు ఇస్తే పోయిన కాలు వస్తుంది? చెయ్యి పడిపోయింది సార్, ఎన్ని కోట్లు పెడితే నేను పది కోట్లు ఇస్తాను చెయ్యి. పోకముందే జాగ్రత్త పడండి. వచ్చిన తర్వాత వేరు, రాకముందు వేరు. రాకముందు వేరు. రాకముందువే ఈ ప్రోడక్ట్లు, ముందు జాగ్రత్తకే మన ప్రోడక్ట్లు. వచ్చిన తర్వాత వాడచ్చు, కానీ వచ్చిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్, రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రొటెక్షన్.
ఇక్కడ మీకు బాడీ దేంతో తయారవుతుంది?
Cells.
బాడీలో ఉండే ఆర్గాన్స్ ఎలా ఇవి?
అవును
మన బాడీ సెల్స్ తో తయారవుతుంది. ఆ బాడీలో ఉండే ఆర్గాన్స్ కూడా దేంతో తయారవుతాయి? సెల్స్ తో తయారవుతాయి. సెల్ మధ్య భాగం నుంచి ఏమి ఏమి పుడుతుంది? పవర్ పుడుతుంది. సెల్ మధ్య భాగం నుంచి ఎనర్జీ పుడుతుంది, కరెక్టే కదా? ఎనర్జీ ఉంటేనే సెల్ బాగుంటుంది, సెల్ బాగుంటేనే ఆర్గాన్స్ బాగుంటాయి, ఆర్గాన్స్ బాగుంటేనే నువ్వు నేను అందరం బాగుంటాం.
బాగుంటాం.
ఈ సెల్ మధ్య భాగం నుంచి రిలీజ్ అయ్యే ఈ కరెంట్ ఏమంటారు? బిజిలీ అంటారు, ఎలక్ట్రిసిటీ అంటారు, కరెక్టే కదా? సెల్ మధ్య భాగం నుంచి మన బాడీలో కరెంటు పుడుతుంది, దానికి ఒక పేరుంది, దాన్ని క్యూ టెన్ అంటారు. ఈ సెల్ మధ్య భాగంలోంచి కరెంటు పుడుతుంది. ఆ కరెంటు పుడుతుంటేనే మనము బ్రతకగలుగుతున్నాం, పీల్చగలుగుతున్నాం, ఆలోచించగలుగుతున్నాం. కరెంట్ ఉంటేనే లైట్ వెలుగుతుంది. మన బాడీలో కరెంట్ ఉంటేనే మనం బ్రతకగలుగుతున్నాం. మన బాడీలో కరెంటుకి ఏం పేరు పెట్టారంటే శాస్త్రవేత్తలు క్యూ టెన్ అని పెట్టారు. క్యూ టెన్ బాడీలో బాగుంటే సెల్స్ బాగుంటాయి, సెల్స్ బాగుంటే ఆర్గాన్స్ బాగుంటాయి, ఆర్గాన్స్ బాగుంటే బాగుంటున్నాం. కొట్టండి. అసలు ఇవన్నీ బాడీ మొత్తం బాగుండాలంటే ఏ కరెంట్ ఉండాలి? క్యూ టెన్ ఉండాలి. ఆ కరెంట్ నే ఒక బాక్స్ లో, ఒక క్యాప్సూల్ లో పెట్టి అందిస్తున్న సంస్థే Q ten Pro Natural. It is Q ten. అన్నిటికంటే గొప్ప ప్రైజ్ ఏంటి? Nobel prize. అన్నిటికంటే గొప్ప అవార్డు ఏంటి? Oscar award. అన్నిటికంటే గొప్ప ప్రైజ్ ప్రపంచంలో ఏంటి? Nobel prize. ఆ నోబెల్ ప్రైజ్ వచ్చిన ప్రోడక్టే క్యూ టెన్. ఎస్, కరెంటుని, బాడీ కరెంటుని, సెల్ కరెంటుని ఒక క్యాప్సూల్లో పెట్టి అందిస్తున్న సంస్థే pro natural Q ten. Parkinson అని చాలా మందికి ఉంటుంది. లో కరెంట్ వచ్చింది, లో కరెంట్ వస్తే అది ఎలా ఉంటుంది?
బ్లింక్ అవుతుంది.
బ్లింక్ అవుతుంది, బ్లింక్ అవుతుంది.
మీరు
కరెక్ట్ కరెంట్ వచ్చింది అనుకోండి, ఏమవుతుంది?
అబ్బా లైటింగ్ బాగుంటుంది.
లో కరెంట్, లో కరెంట్. వాడికి ఇవ్వండి అసలు కరెంట్.
సాయంత్రం పూట బీర్ షాప్ పక్క నుంచి ఒకరు వెళ్తున్నాడు అనుకోండి, అది చూడగానే వైన్ షాప్ ఎయిట్ అవగానే ఏమవుతుంది?
వీక్నెస్.
ఎయిట్ కాగానే ఎయిట్ పిఎం వెంటనే వాడికి ఒక పెగ్గేస్తే ఏమవుతుంది?
స్టడీ.
అది తగ్గుద్ది స్పాట్లో. సో బ్రాందీ విస్కీ తాగితే ఫీలింగ్, ఇది వేసుకుంటే healing. Cell energy, sperm count తక్కువ ఉంది, పిల్లలు పుట్టట్లేదా? ఇవ్వండి. ఎనర్జీ లాసా? ఇవ్వండి. వీక్నెస్గా ఉందా? ఇవ్వండి. పొద్దున్న లేచి పని చేయలేకపోతున్నారా? బాక్స్ పెట్టలేకపోతున్నారా? చంద్రశేఖర్ రెడ్డి గారి మందు కరెక్ట్గా టయానికి అందించలేకపోతున్నారా? పొద్దున్న ఇది వేసుకోండి. ఒక బాక్స్ అడిగితే రెండు బాక్సులు కట్టండి, ఒక పూరి అడిగితే పది పూరీలు ఇవ్వండి.
ఏ టైంలో వాడాలి సార్?
టిఫిన్ తర్వాత, బ్రేక్ఫాస్ట్ తర్వాత, బ్రేక్ఫాస్ట్ తర్వాత రెండు వేసుకోండి. సో ఆల్ ఆర్గాన్స్, ఇవే కాదు, ఈ ఐదే కాదు, కంటికి చూడాలంటే కూడా కరెంట్ కావాలి కదా, బ్రెయిన్ ఆలోచించాలంటే కరెంట్ కావాలి కదా, అసలు ఆర్గాన్స్ పనిచేయాలంటే కరెంట్ కావాలి కదా. ఎన్ని టోటల్ బాడీ, టోటల్ బాడీ నడవాలంటే కూడా ఏం కావాలి? ఎనర్జీ కావాలి కదా. సో ఎవ్రీథింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత రెండు వేసుకోండి. డ్రైవింగ్ చేయాలి నైట్ టైం అంటే ఒకటో రెండో వేసుకోండి. నైట్ టైం యాక్టివ్ డ్రైవ్ చేస్తారు. అది మందు తాగి డ్రైవ్ చేస్తే లారీ కిందకి వెళ్తారు, ఇది తాగి డ్రైవ్ చేస్తే తిరుపతి వెళ్తారు. రోజుకి రెండు, ట్వంటీ ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రం, సార్ అన్నీ చెప్తాను టెన్షన్ పడదు. ట్వంటీ ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రమే వాడాలి. ట్వంటీ ఇయర్స్ లోపల కరెంటు బాడీలో ఫుల్గా ఉంటుంది. ట్వంటీ ఇయర్స్ తర్వాతే కరెంటు తగ్గుతుంది. ట్వంటీ ఇయర్స్ తర్వాత కరెంటు తగ్గుతుంది, కంటి చూపు తగ్గుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, స్కిన్ ముడతలు పడుతుంది, భార్య వస్తుంది, కరెంటు తగ్గుతుంది, పిల్లలు వస్తారు, కరెంటు తగ్గుతుంది, కరెంటు బిల్లు కట్టాలి, మన బాడీలో కరెంటు తగ్గుతుంది, భార్య వేధిస్తుంది, కరెంటు తగ్గుతుంది. సో మరి మీరు వేధిస్తే వాళ్ళకి తగ్గుతుంది కదా. ఇది ఆడ కరెంటా మగ కరెంటా? అందరి కరెంట్, అందరి కరెంట్. అంతేగాని మీరు వేసుకుంటే కౌంట్ పెరుగుతుంది, మేము వేసుకుంటే ఏం పెరుగుతుందంటే వాళ్ళకి పెరిగేది పెరుగుతుంది. సో this is mood swing అవుతుంది, సో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి, సెక్సువల్ ఎన్హాన్స్మెంట్ పెరుగుతుంది, స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. పార్కిన్సనిజం తగ్గుతుంది. ఇది వాడితే సెల్స్ చనిపోవు, సెల్స్ చనిపోతే క్యాన్సర్ వస్తుంది. ఇది వాడితే సెల్లే చనిపోదు, క్యాన్సరే రాదు. కొట్టండి.
Okay, this is called Pro Mantra Q ten. ఇది విజయవాడలో దాదాపుగా వన్ డే సెమినార్ జరిగింది. రాని వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ కొంతమంది విన్నారు. క్యూ టెన్కి మించిన ప్రోడక్ట్ లేదు. ఎందుకంటే అన్నిటికంటే టాప్ ప్రైజ్, నోబెల్ ప్రైజ్ వచ్చినటువంటి ప్రోడక్ట్. ఒకటే గుర్తుపెట్టుకోండి, బాడీ అంటే సెల్, సెల్లో ఎనర్జీ వస్తేనే ఆర్గాన్స్ బాగుంటాయి, ఆర్గాన్స్ బాగుంటేనే మనం బాగుంటాం. అన్ని ఆర్గాన్స్ కరెంట్ రావాలంటే క్యూ టెన్ ఉండాలి. ఎవరికైతే క్యూ టెన్ తగ్గితో అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. క్యూ టెన్ని తీసుకోండి. క్యూ టెన్ని ఒక చిన్న క్యాప్సూల్లో పెట్టి అందించడం అంటే మామూలు విషయం కాదు. ఇది స్వయంగా ఫార్టీ డేస్ కష్టపడి తయారు చేసిన ప్రోడక్టు. యాక్చువల్గా పదివేలు ఇరవై వేలు ఉంటుంది. కేవలం ఎంఆర్పి రెండు వేలు మాత్రమే. వంద క్యాప్సూల్స్ ఉంటాయి. వంద క్యాప్సూల్స్ అంటే ఒకటి వాడితే వంద రోజులు వస్తుంది, రెండు వాడినా కూడా రెండు నెలలు వస్తుంది. మీరు అటు డబ్బుల పరంగా చూసుకున్నా కూడా నెలకి మీకు ఏడెనిమిది వందల కంటే ఎక్కువ పడదు. సో క్యూ టెన్ వాడండి, ఆనందంగా ఉండండి. Thank you one and all.